దేవి లగ్గమంటే దేశమంతా కదిలే. దేవి లగ్గమంటే దేశమంతా కదిలే. ఏకతరణ పరమ సాగ సల్వరి పల్లె. ఇన్నుటానే ఇద్దరు ఉల్లి గంగడా పల్లురాయ్. ఇన్నుటానే ఇద్దరు పత్తి గంగడా పల్లురాయ్. నన్నుడానే దైరా కులమన్నా కలిగున్నరాయ్. రారా తమ్ముడా తమ్ముడా బీడయ్యరాయ్. అమృత గడియల్లరా నీకు పెళ్లి చేస్తా. అమృత గడియల్లా నీకు పెళ్లి చేస్తా. చేసుకోరా తమ్ముడా తమ్ముడా బీరయ్యరా. చేసుకోరా తమ్ముడా తమ్ముడా బీరయ్యరా. అక్క చెప్పిన మాట మిది మీరకు తమ్మి. అక్క చెప్పిన మాట మిది మీరకు తమ్మి. రారా రారా తమ్ముడా తమ్ముడా బీరయ్యరా. బీర పక్క అంటే బిర్దమాను పెద్దది. మా కలి తమ్ముడంటే మాట పెద్ద విన్నరా. రాగి చెత్త మీదరా దీపాలన్నా పెట్టిరా. నేను రాజుని మెచ్చే లగ్గము నేను ఎత్తా తమ్మి. చింత చెట్ల మీద దిడ్డిలన్నా కట్టిరా. నేను శివుడు మెచ్చే లగ్గము నేను ఎత్తా తమ్మి. చేసుకోరా తమ్ముడా తమ్ముడా వీరయ్యరా. తమ్ముడా వీరయ్యరా దేవుడా వీరయ్యా. తమ్ముడా, రాగి చెత్త మీద దీపాలు పెట్టి రాగిని మెచ్చే లగ్గం చేస్తారా తమ్మి? చింత చెట్ల మీద దిడ్డీలు కట్టి తమ్మి శివుడు మెచ్చే లగ్గం చేస్తారా? ఈ అమృత గడియల నీకు లగ్గం చేస్తారా వీరి?
అయ్యయ్యో మా కాలి దేవత, మరి నాయలకొండ పట్టణం చేరి మేనమా బిడ్డ మేన కామరాతి, అగో మొగబెల్ల పూజ మైన కామరాతి. ఈ యొక్క గడియ లోపల రావడంగా నాయలకొండ పట్టణం లోపల దండు దనియారము ఇటావలియారము మర్రం వేసి బాలా కామరాతిని తీసుకొచ్చిన వస్తవేరు కమ్మిళ్ళు ఆటమూట కట్టుకొని మంగళగత్తల మాలు ఊరగొట్టి అగో మంగళగత్తల మాలుగుల కొట్టి పిరికల గుచ్చాల మాలుగుల కొట్టి కామరాతిని రస్తవేరి కమ్మిళ్ళ లోపల ఆటమూట కట్టుకొని తెచ్చిన మరి మేనమా బిడ్డ కోపతాపాన్ని ఉన్నాడమ్మా. అయ్యో రావే మా కాలి మా కాలి దేవత, రావే మా కాలి మా కాలి దేవత. ఈ యొక్క గడియ గడియాల బాల గడియా లోపల లగ్గమూలు చేస్తారా? కటకట నారదా కట్టెల్ల మారీనే. కొంచెం కోపగొండి పారు ఉన్నాడా?
కొంచెం కోపగారి పాపగారు ఉన్నాడు.
కొంచెం కోపగొండి మేనమామ ఉన్నాడా?
కొంచెం కోపగారి మేనమామ ఉన్నాడు.
పంచన్న బాబా గారి మామయ్య అలా ఉన్నాడా?
పంచన్న బాబా గారి మేనమామ ఉన్నాడు.
పక్కల పాము మెసుంద గరిసేటి.
పక్కల పాము మెసుంద
మెసుంద గరిసే మేనమామనే.
మెసుంద గరిసేటి మేనమామనే.
మేనమామ వాడు ఎలా ఉన్నాడా?
మేనమామ వాడు ఎలా ఉన్నాడు?
కోపాతాపన మేనమామ ఉన్నాడే.
కోపాతాపన మేనమామ ఉన్నాడు.
కోపాతాపన మేనమామ ఉన్నాడా?
కోపాతాపన మేనమామ ఉన్నాడు.
నల్గొండ పట్టము పట్టము లోపల.
నల్గొండ పట్టము పట్టము లోపల.
60 లక్షల అగ్గిరండు.
60 లక్షల అగ్గిరండు.
90 లక్షల గానదండూరా.
90 లక్షల దోపకార దండోరా.
దండులే దరియారము, బిడ్డనే బలియారము.
దండులే దరియారము, బిడ్డనే బలియారము.
గుర్రాలు ఏనుగులు గుది గుచ్చరండు.
గుర్రాలు ఏనుగులు గుది గుచ్చరండు.
మండప శృంగారము రాజుగారు దండునే.
రాజ శృంగారము రాజుగారి దండోరా.
దండును మరణం చేసినే.
దండును మరణం మరణము చేసినే.
బాలకామరాజుని నేనే తెచ్చినా.
బాలకామరాజుని నేనే తెచ్చినా.
ఈ యొక్క గడియల లగ్గములు అయితేనా?
ఈ యొక్క గడియల లగ్గములు అయితేనా?
వీరప్ప లగ్గము లగ్గమే అంటారా?
వీరప్ప లగ్గము లగ్గమే అంటారా?
యువరాజు ఒడ్డుకు మా కాళీ దేవత.
యువరాజు ఒడ్డుకు మా కాళీ దేవత.
దేవుడు లగ్గమంటారా దేశమంతా వత్తూరు.
దేవుడు లగ్గమంటారా దేశమంతా వత్తూరు.
రాజు లగ్గమంటారా రాజ్యమంతా వత్తూరా.
రాజు లగ్గమంటారా రాజ్యమంతా వత్తూరు.
ఆరు గొట్ల వయ్యలు మూడు గొట్ల మూనూలు.
ఆరు గొట్ల వయ్యలు మూడు గొట్ల మూనూలు.
ఏకదొండ పొరమా సాగదారు పల్లె.
ఏకదండపురము సాగదారు పల్లె.
ఇన్నుట ఇద్దరు నికంగళ పల్లూరా.
ఇన్నుట ఇద్దరు నికంగళ పల్లూరా.
ఇన్నుట ఇద్దరు పది కంగళ పల్లూరా.
ఇన్నుట ఇద్దరు పది కంగళ పల్లూరా.
నన్నుట నాదాయినే కులమన్న వత్తూరు.
నన్నుట నాదాయినే కులమన్న వత్తూరు.
కులము ముంగట పచ్చాని పందిట్ల.
కులము ముంగట పచ్చని పందిట్ల.
పచ్చాని పందిట్ల మనం ఎలా ఉంటేనా?
పచ్చని పందిట్ల మనం ఆడ ఉంటే.
మందకాడ లేని టైములు చూసినా.
మందకాడ లేని టైములు చూసినా.
సావులేని మందల సావుట్టి పిచ్చునా.
సావులేని మందల సావు పుట్టి పిచ్చునా.
మంచోడు కాదునే.
మేనమామ కాదురా, మంచోడు కాదురా.
సావులేని మందల సావుట్టి పిచ్చాడా.
సావులేని మందల సావు పుట్టాడా.
కలుసున్న ఇంట్లో కలిచారు పెట్టునా. కూడున్న ఇంట్లో కుక్కల కొట్లాటానే.
కూడున్న ఇంట్లో కుక్కల కొట్లాటానే.
కుక్కల కొట్లాట మేనమామ పెట్టునా.
కుక్కల కొట్లాట మేనమామ పెట్టునా.
తాడిగట్టు మామనే మా కాళీ దేవత.
తాడిగట్టు మామనే మా కాళీ దేవత.
రావే మా కాళీ, మా కాళీ దేవత.
రావే మా కాళీ, మా కాళీ దేవత.
నానా మామ కోపమైతేనే.
నానా మామ కోపమైతేనే.
కోపమైతే సల్లారదాకానే.
కోపమైతే సల్లారదాకానే.
దేవత. ఓరి సల్ల వేసేదాకా రామ రామ. చదువుకో మా కాళీ రామ రామ.
చదువుకో మా కాళీ రామ రామ.
ఓరి ఎన్న తీసేదాకా రామ రామ.
రామ రామ.
ఏడుకో మా కాళీ రామ రామ.
ఏడుకో మాంగాళే రామ రామ.
ఒరి మందగంప మోసాక రామ రామ.
మళ్ళీ రామ రామ.
అయ్యా మన్నించరా అయ్యక్క రామ రామ.
మన్నించ రావు యక్క రామ రామ.
సల్ల వేసరాక అక్క రామ రామ.
నా సలేసు రాక రామ రామ.
ఒరి చదువుకోవు మా కాళీ రామ రామ.
చదువుకో మాంగాళే రామ రామ.
అరే శుద్ధి కట్టాలు బట్టి రామ రామ.
సుధీర్ఘ బట్టి రామ రామ.
అరే వాకిళ్ళు నూకేదాకా రామ రామ.
ఆ చెల్లెలు దాకా రామ రామ.
ముందు దండ పళ్ళు నేర్పావు రామ రామ.
జనపల్లు నేర్పావే రామ రామ.
అయ్యా ముందుగా దండ పళ్ళు రామ రామ.
ముందుగా జనపల్లు రామ రామ.
దండ పళ్ళు నేర్పావా రామ రామ.
జనపల్లు నేర్పావే రామ రామ.
నా మాయలమ్మ కాళీదేవి రామ రామ.
మాయమ్మ కాళీదేవి రామ రామ.
నాకా అక్క మా కాళీ దేవత మేనమామ కాదు వారి కోపం చల్లారదాకా మా కాళీ దేవత కామరాతికి ఏనాడు దండ పనులు నేర్పు. ఈ యొక్క గడియలు లెక్కపోతే మా కాళీ దేవత మేనమామ చేస్తుంటాడు వారు ఏనాడు వారి 6 గంటలకు 3 గంటల 3లకు వాడు ముగ్గులకు అయిపుడితే రామరామ.
ముగ్గులకు అయిపుడితే రామ రామ.
అయ్యా వారికి నేను ఎక్క రామరామ.
వారికి నేను ఎక్క రామ రామ.
అయ్యా ముగ్గులకు అయిపుడితే రామరామ.
ముగ్గులకు అయిపోతే రామ రామ.
అయ్యా రేపు జరిగే సంగతి రామరామ.
రేపు జరిగే సంగతి రామ రామ.
నేను ఇయ్యాలని చెప్పదాను రామరామ.
ఎలా చెప్పగానే రామ రామ.
ఇక రేపు జరిగే సంగతి రామరామ.
రేపు జరిగే సంగతి రామ రామ.
ఇయ్యాలని చెప్పుతున్నా రామరామ.
ఎలా చెప్పుతున్నా రామ రామ.
ఓరి ముందు వచ్చే మూలమమ్మ రామరామ.
నా ముందు వచ్చే మూలమ్మ రామ రామ.
నా వెనక వచ్చే ఎదమమ్మ రామరామ.
రే వెనక వచ్చే వేదమ్మ రామ రామ.
నేను ఎలా చెప్పుతున్నా మా కాళీ.
నేను యాడ చెప్పుతున్నా మా గారి.
ఓరి రాయమ్మ కాళీ దేవి రామరామ.
రాయమ్మ కాళీదేవి రామ రామ.
ముందుగా దండ పనులేరు మా కాళీ దేవత మామ కోపం చల్లారదాకా. సాగులేని వందన సాగుట్టి బిత్తలు, అరవలేని వందన అరముట్టి బిత్తలు అక్కమ్మ దేవత. ఓ అక్కమ్మ.
అరే తమ్ముడా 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 వీరయ్యా, నా మేనమామ లేని నేను కోపాల మీద ఉన్నదే వారి కోపము దాకా దంతపండు నేను పక్క దంతపండు నేను పక్క.
ఓహో, మరి సంబంధించి రాజు బీరప్ప కామరాజు ముత్యాల బాసింగానికి మరి 50 100 రూపాయల పౌరము.
మేనమామ మంచోడు కాదు, మనం లెక్క మీద మనం ఉంటే మంద మీద దొంగలు సావు లేని మీద సావు పుట్టిస్తాడు. వారి కోపం దాకా అక్క కామరాజుకి దంతపండు నేర్పు ఎక్కువ.
ఇక్కడ దండ పనులు అవుతాయి, అక్కడ కోపము దల్లాడుతుంది. తిరుగుతో లగ్గం చేసుకుందామే అక్క. మరి దేవుని లగ్గం అంటే దేశమంత కలిగి దేశమంత ఎరుకైతుంది అక్క. రాజు లగ్గం అంటే రాజ్యమంత కలుగుతుంది అక్క. తమ్ముడా, దండ పనులు నేర్పక్క వెనకకేళ్ళు లగ్గమంటావా? వీరయ్యా, అయ్యో రారా తమ్ముడా తమ్ముడా వీరయ్యా, రారా తమ్ముడా తమ్ముడా వీరయ్యా, ఏమి ఏతు నా దాయి తమ్ముడా, పెళ్లి గాని మగవా తమ్ముడా, పెళ్లి గాని పిల్ల తమ్ముడా, అరే ఎది పుట్టినా బరకది ఉండాలి, పెళ్లి గాని మగవా సుత్తిగడ్డ వడ్డీరా, సుత్తిగడ్డ వడ్డీరా హాకి నూకుతుంటారా, ఆగినీకి తమ్ముడా ఎసు ఉండబోతురా, మరి పెళ్లి గాని పిల్లరా ఏది ముట్టిరా అంటే అంటది పుట్టేది పుట్టాలి, మంటా కంప మోతా ఉంటేరా, మంటా కంప మోతా ఉంటేరా, మరి కట్టే గొర్రు గతమవుతాముడా,
కట్టే గొర్రు కట్టవుతాముడై,
ఈడే గొర్రు ఏమవుతాముడా,
ఈడే గొర్రు ఈడవుతాముడై,
ఈడే గొర్రు ఏమవుతాముడా,
ఈడే గొర్రు ఈడవుతాముడై.
ఓయ్ రరా తమ్ముడా తమ్ముడా వీరయ్యా,
రారా తమ్ముడా తమ్ముడా బీరయ్య,
పెళ్లి గాని మగవా తమ్ముడా,
పెళ్ళి మగువ తమ్ముడై,
పెళ్లి గాని మగవా తమ్ముడా,
పెళ్ళి మగువ తమ్ముడై,
ఏది పుట్టినా బరకది ఉండాలి,
ఏమి పుట్టినా బరికాది ఉండాలి,
ఏది పుట్టినా అరకది ఉండాలి,
ఏమి పుట్టినా అరికాది ఉండాలి.
రరా తమ్ముడా తమ్ముడా వీరయ్యా,
రారా తమ్ముడా తమ్ముడా బీరయ్య,
పెళ్లి గాని పరుసు తమ్ముడా,
పెళ్ళి పరుసు తమ్ముడై,
సల్లా ఎత్తే సల్లాకుండాకు
చల్లాయంటే చల్లాగుండకు,
సల్లాకుండకు బరకది ఉండాలి,
చల్లాగుండకు బరికాది ఉండాలి,
బరకది ఉండదు అరకది ఉండాలి,
బరికాది ఉండాలి, అరికాది ఉండాలి.
రరా తమ్ముడా తమ్ముడా వీరయ్యా,
రారా తమ్ముడా తమ్ముడా బీరయ్య,
బయవారి పిల్ల ఏది ముట్టినా
బయలు పిల్ల ఏమి పుట్టిన
అంటే అంటది పుట్టేది పుట్టాలి,
అంటే పుట్టేది పుట్టాలి.
నేను చెప్పిన మాట తమ్ముడా,
నేను చెప్పిన మాట తమ్ముడై,
మనసు పెట్టురా తమ్ముడా వీరయ్యా,
మనసులో పెట్టిన తమ్ముడా బీరయ్య,
ముందుగా పెళ్లి పెళ్లి కావాలి,
ముందే పెళ్ళి పెళ్ళి కావాలి,
పెళ్లి అయినా మనిషి తమ్ముడా, మరి పెళ్లి అయినా పిల్ల తమ్ముడా,
పెళ్ళి అయినా మనిషి తమ్ముడై, పెళ్ళి అయినా పిల్ల తమ్ముడై,
ఏది ముట్టినా బరకది ఉండాలి,
ఏమి పుట్టినా బరికాది ఉండాలి,
ఏది ముట్టినా హరకది ఉండాలి, రారా తమ్ముడా తమ్ముడా వీరయ్యా,
ఏమి పుట్టినా అరికాది ఉండాలి. రారా తమ్ముడా తమ్ముడా బీరయ్య,
నేను చెప్పిన మాట తమ్ముడా,
నేను చెప్పిన మాట తమ్ముడై,
మనసు పెట్టురా తమ్ముడా వీరయ్యా,
మనసులో పెట్టిన తమ్ముడా బీరయ్య,
మనసు పెట్టురా తమ్ముడా వీరయ్యా,
మనసులో పెట్టిన తమ్ముడా బీరయ్య,
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్యా,
రారా తమ్ముడా తమ్ముడా బీరయ్య,
నేను ఉండగా నీ కాడి భయము,
నేను ఉండగా నీకడి భయము,
నీ కాడి భయము తమ్ముడా వీరయ్యా,
నీకడి భయము తమ్ముడా బీరయ్య,
ఎలా ఎవరికైనా నేనే ఉంటారా,
ఎవరికైనా నేనే ఉంటాను,
ఎవరికైనా నేనే ఉంటారా.
ఎవరికైనా నేనే ఉంటాను.
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య.
వీరయ్య పెళ్లి గాని ఏది పుట్ట గాని ఓ తమ్ముడారా, పుట్టేది పుట్టది అంటే అది అంటది వీరయ్యారా. పెళ్లి గాని మగ మందగప్పబోతే ఓ తమ్ముడారా, కట్టగొర్రు కట్టబోవు ఈయన గొర్రు ఈయనైనా వీరయ్యారా. పెళ్లి గాని మగ సల్ల చేస్తే ఓ తమ్ముడారా, చల్లగుండక మరకతుండది వీరయ్యారా. సిద్ధి కట్టబట్టి ఆకలి ఉంటే ఆకలికి మరకతుండది అసుండది వీరయ్యారా. పెళ్లి గారి పిల్ల తమ్ముడా వీరయ్యో, అది అంటే అది అంటది పుట్టేది ఉంటది వీరి మీరా వీరా వీరా వీరయ్యా. నేను చెప్పిన మాటలు మనసు పెట్టి మీరు వీరయ్యా. అరే ధర్మా ఎలుగు పట్టంలో వీరి వీరయ్యా. అక్కడ చెప్పిన మాట కింద పెట్టకు వీరయ్యో ఓ బిడ్డ.
ఒరే అక్క మా కాలు దేవత, మరి ఏ విధములా నేను చెప్పినా గానీ ఈ యొక్క గడియలా లగ్గం చేస్తానంటున్నావా? మళ్ళీ ఎక్కవరంగా సల్లేసేదాకా సాదుకా ఎన్నదాకా ఏడుకా మా కాలి ఇంటికి దంద పనులు ఎవరు పడ్డారు కదా వరకు అంటున్నావా మా కాలి? రావే మా కాలి మా కాలి దేవత,
రావే మాంకారి మాంకారి దేవత,
రావే అక్కడే రాదా అయ్యకారే,
రావే ఎక్కడే రాయకారి,
అక్కడే రాదా అయ్యకారే.
రావే ఎక్కడే రాయకారి.
ఇయ్యలని రోజు వచ్చారా,
ఇయ్యల ఈ రోజు
ఇయ్యల రోజు రోజుల పాల
ఇయ్యల రోజు రోజు
నానా బాబా కోపాత పాల
నానా మామ కోపాతాపను
కోపాత పాల మారి అడ ఉన్నాడా?
కోపాతాపన మరి అలా ఉన్నాడు.
తల్లి మీది మాతి బిడ్డ మరవలేదు రాయ్,
తల్లి మాటి బిడ్డ పర్వాలేదు,
తల్లి మాతి తల్లి మరవలేదు రాయ్,
తల్లి మాటి తల్లి పర్వాలేదు,
తల్లి మీది మాతి పిల్ల మరవలేదు రే, పిల్ల మీది మాతి తల్లి మరవలేదు రే.
తల్లి మాటి పిల్లలేదు, పిల్ల మాటి తల్లి అరవలేదు.
అక్కల్ల ఎల్లల్ల మేలిన మానారే,
అక్కల ఎల్లల పెరిగిన బాలారే,
అక్కల్ల ఎల్లల్ల మేలిన మానారే.
అక్కల ఎల్లల పెరిగిన బాలారే,
అక్కల మీది మాతి చెల్ల మరవలేదు రాయ్, చెల్ల మీది మాతి అక్క మరవలేదు రే.
అరవై మాటి చెల్ల పర్వాలేదు, చెల్ల మాటి అక్క పర్వాలేదు.
అక్కల్ల ఎల్లల్ల మేలిన మానారే.
అక్కల ఎల్లల పెరిగిన బాలారే
కలకల అనుకుంటే కావరాది ఉంటారా,
కలకలానుకుంటే కామరాజు ఉంటారు,
కలకల అనుకుంటే కావరాది ఉంటారే.
కలకలానుకుంటే కామరాజు ఉంటారు.
ఈ యొక్క లోగిళ్ళ లోగిళ్ళ కదానే
ఇలకలో ఇలలో ఇలగానే
పూల దాని కలకల గోత్ర వెళ్ళ అంటారు మా కాళీ దేవత. అవి రావే మా కాళి మా కాళి దేవత.
రావే మంగారు మంగారు దేవత
నానా మామ నారదుడు వచ్చారా
నానా మామ నా తోడు పెట్టారు
గోపాత పరమారి అలా ఉన్నాడు.
గోపాల మరి అలా ఉన్నాడు
నానా మామ కోపాలు వచ్చారా
నానా మామ గోపాల పెట్టారు
కోపాలు కూడా సల్లారు రకాలే.
గోపాల కూడా చల్లారగారే
పరిగెట్టు మామ మేనమామ ఉన్నాడు.
పాడబట్టి మామ మామ ఉన్నాడు
పొద్దేడు సాడీలు మా పెడు సాడీలు
పొద్దే సాడీలు మా పేరు సాడీలు
మా పెడు సాడీలు సాడీలు లేకుంటే
మా పేరు సాడీలు సాడీలు లేకుంటే
పొట్టా పోయిన వానికి ఎరగాది,
పొట్టా పాజం వారికి అరగాలి
పొట్టా పోయిన వానికి ఎరగాది.
పొట్టా పాజం వారికి అరగాలి
తొమటవయ్యా పిల్లలైతేరా
కాబట్టి పిల్లలు
పిలిచి పుట్టాలు వాడే పెట్టును
పిలిచేకుంటా వాడే పెట్టారు
సెడా దెబ్బ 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 కొడతారా
చెప్పలే కొట్టారు
ఏడుచుకుంటా పిల్లలు అయితేరా
ఎత్తుకుంటా పిల్లలు పెట్టారు
తల్లిదండ్రికి వాళ్ళే చెప్పుతే
తల్లిదండ్రికి వాళ్ళే చెప్పుతే
పిల్లల కన్నా తల్లులు అయితేరా
పిల్లల కన్నా తల్లులు పెట్టారు
పొద్దేడు సాపళ్ళు మా పెడు సాపళ్ళు
పొద్దున చేపలు మా పెళ్లి చేపలు
సాపళ్ళు పెడితే పొట్ట పైన మరుగురే
చేపలు పెడితే బట్ట బలబలోనే
తడిగట్టు మామ అడి అలా ఉన్నాడా.
కాబట్టి మామ వాడి అలా ఉన్నారు.
ఈ యొక్క గడియల్లా లగ్గములు చేస్తే మా కాని దేవత సాగులేని మందల సాగుడుతుంది, అరలేని మందల అరముడుతుంది అంటే కళ్ళ దగ్గర సాదుకో అన్ని దాకా ఎడుకోమంటే అరకటి బరకటి కొరక చెబుతున్నాం మా కాలి. మరి మనకు నా బరకటి రావరమా, మరి మనకు ఉంటుందమ్మా రావరమా, ఎలాంటి రోజున రావరమా, బరకటి బరకటి అంటే రావరమా, అయ్యా ఉన్నది ఓ లెక్క రావరమా, లేని రాదు లెక్క రావరమా, లేని బంగారం అమ్మా రావరమా, రెడ్డి మందలమ్మ రావరమా, మన తల్ల గుండె అక్క రావరమా, బరకటి అడ్డదాలు రావరమా, ఎలాంటి రోజునానే రామరామా, గోపాలు తల్లి రామరామా, తోటి గులాము ఎక్క రామరామా, నీ వద్ద బానిసరమ్మ రామరామా. పది పది వేముల్లా పాటలు ఏది చెప్తున్నా మా కాలి దేవత. మనమా మంచోడు కాదు, సాగు లేని మందల సాగుట్టి పిత్తడమ్మా. నేను చెప్పే మాటలు మనసు పెట్టు మా కాలి. పది పది విధాల వార్తలు ఏది చెప్పుతున్న దేవత. నా సంగతి నీకు ఎరకుండగా ఈ లెక్క తయారు చేస్తున్నావు.
రామ కాళీదేవి రామ రామ.
రామ కాళీ రామ రామ.
మా కాళీ కోపము నీకు తెలిసే ఉన్నది. వాడు కడకడ వారదా కట్టెల్ల మారి లగ్గం భ్రమ లోపల మనముంటే అక్క అక్క. అయ్యో పచ్చని పందిట్ల పైదారు నాలుగు ఏనాడు 6 కొట్టారు 3 కొట్ల 3. మరి ఏకదొండ పరము సాగదారు వల్లే నన్ను నాదే కులమంతా వచ్చి లగ్గంపల్లో ఉంటారు. మరి మందగా లేని టైం చూసి సాగులేని మందరు సాగుట్టి మిత్తాడు. సత్కుడు సాదప్ప దొంగలు పడతారు. దొంగల వాడు కావాలి అక్క. మందర ఏనాడు సాగుట్టి మిత్తనేకు కోపమత్తడు అక్క మా కాళీ దేవత. రావణ ఉద్దాలు పెడతాడు, భీమన ఉద్దాలు పెడతాడు, కలిసిన తాడా కయ్యాలు పెడతాడు. అటువంటి మామయ్య నావడం కావాలి నీకు తెలుసు కదా.
అరే తమ్ముడా, మేనమాకు భయపడి తమ్మి నువ్వు లగ్గమంది కట్టుకుంటావా వీరయ్యా? మీ మామయ్యను పుట్టిండు వారి నేను ఎన్ని పుట్టిందా వీరి? నేను పుట్ట పుడత వేగం చెప్పుతా, నేను పుట్ట దర్శ వేగం చెప్తా, నేను పుట్ట దాపారం చెప్పుతా. నేను పుట్టినాడు మీద మింద పుట్టలేదు వీరు, మీద మింద పుట్టలేదు, కింద దర్శ వెళ్ళి పుట్టలేదు తమ్మి. ఎక్కడ చూసినా కానీ నల్ల నల్లని సముద్రం పుట్టింది. సముద్రాన్ని తాపకాన అల్లినాజు పుట్టింది. అల్లినాజు తాపకాన తీగరాజు పుట్టింది. తీగరాజు తాపకాన దామర మొగ్గ పుట్టింది. దామర మొగ్గకు గుమ్ము తడుతారు బుగ్గ వరిసి అందులో ఏమని పుట్టిందంటే ఆది మతాలు పుట్టిండు అల్లవల పౌరాలు. అల్లవల పౌరాలు పుట్టిండు. వాడు పుట్టి ఒక్కడే దక్కిండు. నాకు ఎండ సోపతి లేదు అంత మనిషి లేదని చెప్పి అల్లవల పౌరాలు ఏం చేసిండు? సరే కావాలి నాకు ఒక దండ కావాలని చెప్పి ఏం చేసిండు? అయ్యో అదే సముద్రం మీద దామర మొగ్గ మీద ఏనాడు వారి అరిసె జాగ శుద్ధి అంటే పొడవైన బండారు గీతలేస్. అయ్యో బండారు గీతల మీద వారి చక్కని గుండు మొగ్గ మరి చక్కని సూది పెట్టిండు. చక్కని గుండు మోగ పెట్టి గుండు మోగ మీద వారి చక్కని ఈపుతు బండు పెట్టిండు. ఆ ఈపుతు బండు మీద వారి సన్నపు సూది పెట్టిండు. సన్నపు సూది పెట్టి వారి సన్నపు సూది మీద శిల్పు కింద చేసి శిల్పాదాలు మీదకి చేసి తౌసు పట్టిండు. ఏడు అల్లవల పౌరాదు. అయ్యో తౌసు పడితే మన వారి 1 గడియలు 2 గడియలు 2 2 4 గడియలు 4 4 8 గడియలు 8 గడియలు 16 గడియలు 16 గడియలు 21 గడి అయింది. అయ్యయ్యో వల్ల పౌరానికి వారి అరిపాలల్లా సావరి నీరచ్చి అరికాళ్ళ నీరచ్చి పిక్కల కచ్చింది, పిక్కల నీరు తొడల కచ్చి, తొడల నీరు వారి నాపే కచ్చి నామేకి మరి వాటి వారి పట్టుమని ఏనుకు గుమ్మితోటి బుక్క పడిసింది ఆనాడు అల్లవల పౌరానికి. ఆ గుమ్మితోటి బుగ్గ లోపల వారి గుమ్మితోటి బుగ్గ లోపల ఎవరు ఉంటుడంటే వారి కొడుక వారి మూడు బొమ్మల వారు ముక్కటి ఈశ్వరుడు పాలపల్ల బసవయ్య పుట్టిండట. ఆ తర్వాత వారి పాలపల్ల బసవయ్య ఏనాడు పుట్టిండ మరి కాళ్ళు పక్కం లేని వారి ముగ్గురు విధంగా కరపతి లింగాలు మునులు ఆ కాలు రెక్క లేనాడు ముగ్గురు మునులు పుట్టిర్రు. నేను కట్టిన దానికి తౌసు పిండం కాదు సంతోషమైన తౌసు పిండం చేసి ఆ జడలనేది జాడించినాడు. జడలు సముద్రం మీద జడలు జాడించిండట. సముద్రం లోపల జడలు జాడించినప్పుడే వారు ఈనాడికని ఆనాడికని తలకాయ సత్తు మానవులు అంటారు. తలకాయ వేసిన దానికి జడలో ఉన్న మహిళ ఒకదాడికి వచ్చి ఆడి శక్తి తయారైంది. ఆడి శక్తి ఆడి బాల బంగారు సందికాయ వారి బంగారు సందిక లోపల జడలలో ఉయ్యాల పట్టుకొని ఊగుతున్నది. అయ్యయ్యో వారి పలపల పదవ ఏమనంటే నాయనా మనం ముట్టంగా మాత్రం భూతల్లి చెప్పు, నువ్వు పెద్దవాడికి భూతల్లి చెప్పినట్టు వారి నా మాట పట్టుకున్న మాతాన్ని జనం చేతికిస్తుందా? సరే నేను కిందికి నాకే అతివారం వచ్చినట్టు వారి మాట పట్టుకున్న మాతాన్ని జడ గుంగుర్రి అని ఒక్కొక్క వదిన రెండు రెండు వదనాలు, రెండు రెండు నాలుగు వదనాలు, 9 వదనాలు దిగుతూ ఉంటే వారి ఆ జడలో ఉన్నది ఆదిశక్తి అమ్మవారు ఆ బంగారు సందుకాయ కూడా వారి అల్లమన్న పౌరాలు కాళ్ళకు తట్టిందట. అరే రే గిదేరా భూతల్లి అని చెప్పి ఒక్కడే మరి గుమ్ముతాడు బుక్కిడిసిండు. ఆ బుక్కిడి వల్ల మన ఆయనకు భూతాలు దొరికినట్టుంది వారు అని చెప్పి పాలపల్ల బసవయ్య అల్లమన్న పౌరాలు మీది గుంజుకోండు. మీది గుంజుకోగానే చక్కని బంగారు సందుకున్నది అక్కడ. అరే ఇందనే ఉందిరా భూతల్లి అని చెప్పాను వరకల్లా ఆ సందుక వరకు చూసే వరకల్లా ఆడి బాల అడ్డం జాడుతో ఇప్పుడు మురడుతో సూర్య సంఖ్య ధర్మగుణంగా వర్తమరాల కట్ట సంజీవ పుల్ల మాయవరుడు చిత్రకన్ను ఇవన్నీ తరవించుకొని ఆది శక్తి విధంగా ఆడి బాల ఏం చేసింది. వారి మనం మొగల్లో ఉన్నాము, మనకు ఆడి బాల కావాలి. పుట్టు పుట్టమంటే వారి ఇత్తు చిన్న తీరమాని పెద్ద చక్కని మర్రిచ్చం ఎచ్చింది భగవంతుడమ్మా. మరి పారి వాతుకుండ మావురంగా దావిర్రు ఆదిశక్తి అమ్మవారు. ఇక్కడ ఆదిశక్తి అమ్మవారు మరి పాలు పోతుకుంటే మావర బాల సాధన కానీ పాలపల్లి బసవయ్యమనుడు కానీ భూతల్లి కంటమైన నువ్వు అంటే ఆదిశక్తి తెచ్చావు. కానీ భూతల్లి కానీ కావాలి పాలపల్లి బసవయ్య ఎట్లా?
వారి అయ్యయ్యో నాయనా నువ్వు దర్శనం తీసుకురమ్మంటే అవు నువ్వు ఏనాడుగా హసక్కని ఆడిబాలను తీసుకొచ్చావు. మనమే ఇద్దరం ఉన్నామంటే.